హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel GK. ఈ రోజు ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. టోటల్ వరల్డ్ ఫాజిల్స్ కి దూరంగా ఎలక్ట్రో వెహికల్స్ కి దగ్గరగా మూవ్ అవుతుందండి. సో బ్యాటరీస్ కి ఇంపార్టెన్స్ అనేది పెరుగుతుంది అనమాట. మేజర్ ఆటోమోటివ్ మార్కెట్స్ లో బ్యాటరీస్ కి డిమాండ్ కూడా ర్యాపిడ్లీ ఇంక్రీజ్ అవుతుంది. ఇది ఈవీ బ్యాటరీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కి టన్స్ ఆఫ్ ఆపర్చునిటీస్ ని క్రియేట్ చేస్తుంది అనమాట. రీసెంట్ గా వియత్నాం కి సంబంధించిన ఈవీ మేకర్ అయిన విన్ఫాస్ట్ అనే కంపెనీ తమిళనాడు స్టేట్ లో బ్యాటరీస్ తయారు చేయడానికి తన ఫస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీని స్టార్ట్ చేస్తానని రిపోర్ట్ కూడా చేసింది. ఈవీ బ్యాటరీ సప్లై చైన్ లో ముఖ్యంగా Indian EV vehicle companies, EV battery companies తో పాటు కెమికల్ స్టాక్స్ కూడా లాభపడతాయండి. అది ఎలా అంటే, according to research reports, batteries తయారు చేయడానికి అదర్ కెమికల్ కంపోనెంట్స్ తో పాటు క్యాథోడ్, యానోడ్, ఎలక్ట్రోలైట్స్ కోసం మ్యాసివ్ ఇన్వెస్ట్మెంట్ అనేది అవసరం అనమాట. సో ఈ వీడియోలో ఈవీ బ్యాటరీ వాల్యూ చైన్ లో లాభపడే టాప్ 10 కెమికల్ స్టాక్స్ ఏంటో తెలుసుకుందాం. అందులో ఫస్ట్ కంపెనీ హిమాద్రి స్పెషాలిటీ కెమికల్స్ అండి. డిసెంబర్ 2023లో ఈ company lithium ion batteries components manufacturing ఫెసిలిటీని ఏర్పాటు చేయడానికి నెక్స్ట్ 5 to 6 years లో ₹48 billion investment చేస్తున్నట్లు అనౌన్స్ చేసింది. ఈ కంపెనీ డైరెక్ట్లీ ఆర్ సబ్సిడరీస్ ద్వారా total annual production capacity 2 lakh tons తో లిథియం బ్యాటరీ కంపోనెంట్స్ ప్రొడక్షన్ కోసం ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీని కూడా సెటప్ చేస్తుంది. Carbon black, coal tar pitch and advanced carbon materials తో పాటు వేరియస్ సెక్టర్ లో యూజ్ చేసే స్పెషాలిటీ కెమికల్స్ ని కూడా తయారు చేస్తుందండి ఈ కంపెనీ. లాస్ట్ 2 ఇయర్స్ లో స్పెషాలిటీ కార్బన్ బ్లాక్ సెగ్మెంట్ నుండి కంపెనీకి రెవెన్యూ అనేది బాగా పెరిగిందనమాట. ఇండియాలో ఉన్న largest coal tar distillation plant ని కూడా ఈ కంపెనీ ఆపరేట్ చేస్తుంది. 2023 స్టార్టింగ్ లోనే company Australian silica battery technologies లో కూడా స్టేక్ బై చేసిందండి. ఈవీలలో యూజ్ చేసే లిథియం అయాన్ బ్యాటరీస్ కోసం హై కెపాసిటీ ఉన్న సిలికన్ యానోడ్ టెక్నాలజీలో స్పెషలైజేషన్ ఉందన్నమాట ఈ కంపెనీకి. లేటెస్ట్ ఇన్వెస్టర్ ప్రెజెంటేషన్ ప్రకారం గ్రిడ్ స్కేల్ బ్యాటరీస్ కోసం పిఎల్ఐ స్కీమ్ కి అప్లై చేయడానికి మినిస్ట్రీ ఆఫ్ పవర్ తో కూడా మాట్లాడుతుంది. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 17,050 crores అండి. ఇది ఒక small cap company. ROCE 13.7%, return on equity 11.8%, face value ₹1 ఉంది. అలాగే promoter share holding 44.9%, public share holding 49.5% and FI share holding 5.12%, DI share holding 0.50% ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 1035 క్రోర్స్ ఉందండి. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ ₹386.40 దగ్గర ట్రేడ్ అవుతుంది. లాస్ట్ వన్ మంత్ లో ఈ కంపెనీ షేర్ 26% positive returns ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 199% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో కనుక చూస్తే 303% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. నెక్స్ట్ కంపెనీ అమీ ఆర్గానిక్స్ లిమిటెడ్ అండి. One of the leading research and development driven manufacturer of speciality chemicals. Regular and generic APIs కోసం అడ్వాన్స్డ్ ఫార్మాసిటికల్ ఇంటర్మీడియేటర్స్ ని డెవలప్మెంట్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తుంది కంపెనీ. రీసెంట్ గా గుజరాత్ ఆర్గానిక్స్ ని కూడా అక్వైర్ చేసుకుందండి. ఆల్రెడీ సెమీ కండక్టర్స్ లోకి ఎంటర్ అయింది అమీ ఆర్గానిక్స్. ఇప్పుడు గ్లోబల్ మ్యానుఫ్యాక్చర్ తో కలిసి ఎలక్ట్రోలైట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీని ఏర్పాటు చేయాలని చూస్తుందన్నమాట.
3 బిలియన్ రూపీస్ కాస్ట్ తో డెడికేటెడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీని సెటప్ చేసేందుకు గుజరాత్ గవర్నమెంట్ తో కంపెనీ ఎంఓయూ మీద సైన్ చేయనుందండి. ప్రెసెంట్ ఈ కంపెనీ టూ కోర్ ప్రొడక్ట్స్ మీద ఫోకస్ చేస్తుంది. ఫస్ట్ వన్ ఏంటంటే లిథియం బ్యాటరీస్ అండ్ సెకండ్ ఏంటంటే సాలిడ్ బ్యాటరీస్ కెపాసిటీని పెంచడానికి లిక్విడ్ ఎలక్ట్రోలైట్స్ అడిటివ్స్ మీద ఫోకస్ చేస్తుంది. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్జిన్ ప్రెజర్ ని ఫేస్ చేస్తుందండి. అందువల్ల కంపెనీ షేర్స్ 2 మంత్స్ గా కూడా రేంజ్ బౌండ్ లోనే ఉన్నాయి. అండ్ ఫైనాన్షియల్ ఇయర్ 2024 క్వార్టర్ 2 లో కంపెనీ కీ ప్రొడక్ట్ లాంచింగ్ కూడా డిలే చేయడం వల్ల ఇన్వెస్టర్ సెంటిమెంట్ కూడా దెబ్బతింది. గోయింగ్ ఫార్వర్డ్ ఫైనాన్షియల్ ఇయర్ 2024 మిగిలిన టూ క్వార్టర్స్ లో స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్ ని ఎక్స్పెక్ట్ చేస్తుంది ఈ కంపెనీ. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 4,244 crores అండి. ఇది కూడా small cap company. ROC 20.6%, return on equity 15% and face value 10 rupees ఉంది. అలాగే promoter share holding 38.9%, public share holding 48%, FI share holding 7.15%, DII share holding 5.95% ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 101 క్రోర్స్ ఉంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 1148 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 3% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ పీరియడ్ లో 10% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 23% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ నెక్స్ట్ కంపెనీ ఈథర్ ఇండస్ట్రీస్ అండి. ఇది స్పెషాలిటీ కెమికల్స్ ని తయారు చేస్తుంది అనమాట. ఫినాల్ 3 మిథైల్ 2 మిథైల్ బెంజైన్ క్లోరైడ్ ని తయారు చేసి ఇండియాలో ఉన్న వన్ అండ్ ఓన్లీ కంపెనీ అండి. లాస్ట్ మంత్ డిసెంబర్ 2023లో global lithium ion battery manufacturer తో స్ట్రాటజిక్ అగ్రిమెంట్ అండ్ కాంట్రాక్ట్ చేయడం వల్ల company electrolyte additives and battery segment లోకి ఎంటర్ అయిందండి. Under this agreement Ether Industries ఏం చేస్తుందంటే ఎలక్ట్రోలైట్ అడిటివ్స్ ని సప్లై చేస్తుంది అనమాట. అలాగే న్యూ కెమికల్ సెగ్మెంట్ లో కూడా కంపెనీ ఎంటర్ అయిందండి. కన్వర్జ్ పాలియల్స్ టెక్నాలజీ కోసం సౌదీ ఆరామ్కో టెక్ తో కూడా ఇది రీసెంట్లీ లైసెన్స్ అగ్రిమెంట్ మీద సైన్ చేసిందండి. కంపెనీ ఫ్లోరినేషన్ లో కూడా ఆపర్చునిటీస్ ని ఎక్స్ప్లోర్ చేస్తుంది అండ్ మెటల్ ఫ్లోరైడ్ మార్కెట్ లో కూడా ఎంటర్ అవ్వాలని అనుకుంటుంది అనమాట. ఈథర్ ఇండస్ట్రీకి చెందిన ఒక ఫెసిలిటీలో రీసెంట్ గా ఫైర్ ఇన్సిడెంట్స్ జరగడం వల్ల ప్లాంట్ అండ్ మెషినరీ అనేది డ్యామేజ్ అయింది. దీనివల్ల షేర్ ప్రైజెస్ అనేవి తగ్గాయి అనమాట. చైనా యొక్క డంపింగ్ తగ్గడం, అలాగే చైనీస్ మ్యానుఫ్యాక్చరర్స్ కి ఇన్సెంటివ్స్ తగ్గడం వల్ల కంపెనీ బిజినెస్ అనేది రివైవల్ అవుతుందని మేనేజ్మెంట్ హోప్ఫుల్ గా ఉందండి. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 11,985 crores అండి. ఇది కూడా small cap company. ROC 18.4%, return on equity 15.9%, face value 10 ఉంది. Promoter share holding 81.8%, public share holding 2.76%, FI share holding 2.44% and DII share holding 13% ఉంది. అండ్ కంపెనీ డెట్ వచ్చేసరికి 17 క్రోర్స్ మాత్రమే ఉంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 900 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 13% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది అండ్ 6 మంత్స్ లో 16% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 2% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company Neogen Chemicals Limited అండి. ఇది pharma, agriculture chemicals and engineering industries లో యూజ్ చేసే bromine and lithium based organic and organo metallic compounds ని తయారు చేస్తుంది అనమాట.
లాస్ట్ 3 డెకేడ్స్ గా lithium carbonate and lithium hydrocarbonates ని ఇంపోర్ట్ చేసుకునే లార్జెస్ట్ కంపెనీగా ఉందండి. సో దానివల్ల across the global lithium miners and processor తో కంపెనీకి స్ట్రాంగ్ రిలేషన్షిప్ ఉంది. ఈ కంపెనీ డైరెక్ట్లీ EV batteries తయారు చేయనప్పటికీ ఇది electrolyte and lithium electrolyte salts లాంటి బ్యాటరీ కెమికల్స్ కి సంబంధించిన రా మెటీరియల్స్ ని సప్లై చేసే లీడింగ్ కంపెనీగా వర్క్ చేస్తుందండి. ఈ company electrolytes manufacturing technology licence కోసం జపాన్ లోని ఎంయు అయోనిక్ సొల్యూషన్ కార్పొరేట్ తో అగ్రిమెంట్ చేసుకుంది. రీసెంట్ ఎర్నింగ్ కాల్ ప్రకారం పర్ యానం 30,000 కిలోటన్స్ కెపాసిటీతో ఎలక్ట్రోలైట్ ప్లాంట్ ని ఏర్పాటు చేయాలని ప్లాన్ చేస్తుంది. ప్రజెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 3,870 crores అండి. ఇది కూడా small cap company. ROC 13.2%, return on equity 10.9%, face value 10 rupees. అలాగే promoter share holding 56.9%, public share holding 14.4%, FI share holding 4.44% and DI share holding 24.2% ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 468 క్రోర్స్ ఉంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 1472 50 పైసా దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 2% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది అండ్ 6 మంత్స్ లో 9% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 17% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. Next company Tata chemicals limited అండి. టాటా గ్రూప్ లో కంపెనీ. ఈ గ్రూప్ లిథియం అయాన్ బ్యాటరీస్ మీద మేజర్ బెట్ చేస్తుందండి. సనంద్ ప్లాంట్ ఎక్స్పాన్షన్ లో భాగంగా new lithium ion battery production ఫెసిలిటీని యాడ్ చేసింది. ఇది 2025 కి ఆపరేషన్ స్టార్ట్ చేస్తుంది అనమాట. EV batteries కోసం టాటాస్ లాంగ్ టర్మ్ విజన్ లో టాటా కెమికల్స్ అనేది ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందండి. లిథియం అయాన్ సెల్స్ కోసం 20 గిగావాట్ కెపాసిటీ ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ స్టార్ట్ చేసేందుకు టాటా కెమికల్స్ గుజరాత్ గవర్నమెంట్ తో ఎంఓయూ మీద సైన్ చేసింది. టాటా గ్రూప్ గిగా ఫ్యాక్టరీకి బిల్డ్ చేయడానికి $1.6 billion EV battery plant deal మీద సైన్ చేసినప్పటి నుంచి కూడా ఈ కంపెనీ ఇన్వెస్టర్స్ రాడర్స్ లో ఉందండి. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 28,143 crores ఉందండి. ROC 11.6%, return on equity 12%, face value 10 ఉంది. Promoter share holding 38%, public share holding 26.9%, FI share holding 14.2%, DI share holding 20.9% ఉంది. అండ్ కంపెనీ డెట్ వచ్చేసరికి 6,048 క్రోర్స్ ఉంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 1104 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 8% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది అండ్ 6 మంత్స్ లో 10% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 15% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company Gujarat fluoro chemicals అండి. Fluoro polymers, fluoro specialities, chemical and refrigerants తయారు చేసి ఇండియాలో ఉన్న లీడింగ్ కంపెనీ అనమాట. ఫ్లోరో పాలిమర్స్ మార్కెట్ లో యూరోప్, యుఎస్, జపాన్ అండ్ ఏసియాకు ఎక్స్పోర్ట్ చేస్తున్న టాప్ 5 గ్లోబల్ ప్లేయర్స్ లో ఈ కంపెనీ కూడా ఒకటి. EV battery value chain కోసం బ్యాటరీ కెమికల్స్ తయారు చేయడానికి కంపెనీ ఫ్లోరిన్ కెమిస్ట్రీ స్కిల్స్ ని యూజ్ చేసి బ్యాటరీస్ తయారు చేస్తుందండి. జీసీఎఫ్ఎల్ ఈవీ ప్రొడక్షన్ అన్ని సబ్సిడరీ ద్వారా company chemicals and green hydrogen లాంటి సెగ్మెంట్ లో దాదాపు $1 బిలియన్ ఇన్వెస్ట్ చేయడానికి ప్లాన్ చేస్తుందన్నమాట. సెప్టెంబర్ క్వార్టర్ లో వీక్ రిజల్ట్స్ వల్ల కంపెనీ షేర్ ప్రైస్ అనేది తగ్గిందండి. అంతేకాకుండా ఫ్లోరోకెమికల్ సెగ్మెంట్ లో ఎక్స్పోర్ట్స్ వాల్యూమ్ తగ్గడం, యూరోప్ లో డిమాండ్ తగ్గడం, వీక్ డొమెస్టిక్ మార్కెట్ కండిషన్స్ కూడా రీజన్స్ గా చెప్పుకోవచ్చు.
అయితే ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ కల్లా బిజినెస్ ఎన్విరాన్మెంట్ పికప్ అయ్యి నార్మల్ స్టేజ్ కి వస్తుందని కంపెనీ మేనేజ్మెంట్ చెప్తుంది. Green hydrogen and hydrogen fuel cells మీద గవర్నమెంట్ చేస్తున్న స్ట్రాంగ్ ఫోకస్ వల్ల ఫ్లోరోపాలిమర్స్ కి డిమాండ్ అనేది పెరగొచ్చండి. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 1094 crores అండి. ఇది కూడా small cap company. ROCE -0.97%, return on equity -2.06%, face value ₹1 ఉంది. Promoter share holding 68.7%, public share holding 28.8% and FI share holding 0.39%, DI share holding 2.05% ఉంది. అండ్ కంపెనీ డెట్ వచ్చేసరికి 0 and intrinsic value ₹624, book value ₹238 ఉంది. So intrinsic value and book value wise గా కంపెనీ అండర్ వాల్యూడ్ అండి, ఎందుకంటే కరెంట్ మార్కెట్ ప్రైస్ ₹99.60 ఉంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ ₹99.70 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ ఎటువంటి రిటర్న్స్ ఇవ్వలేదు. బట్ 6 మంత్స్ లో చూస్తే 74% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 53% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. Next company Tattva Chintan pharma chemical limited అండి. స్పెషాలిటీ కెమికల్ స్పేస్ లో పనిచేస్తుంది. సెవరల్ మార్కెట్ లీడింగ్ ప్రొడక్ట్స్ లో కంపెనీకి గ్లోబల్ రికగ్నైజేషన్ అనేది ఉందండి. ఇది ఇండియాలో జియోలైట్స్ కోసం స్ట్రక్చర్ డైరెక్టింగ్ ఏజెంట్స్ తయారు చేసే లార్జెస్ట్ అండ్ కమర్షియల్ మ్యానుఫ్యాక్చరర్ అనమాట. అండ్ గ్లోబల్లీ సెకండ్ ప్లేస్ లో ఉందండి. EV battery value chain కోసం ఈ కంపెనీ ఎలక్ట్రోలైట్ సాల్వెంట్ స్పేస్ లో కూడా ఎంటర్ అవుతుందండి. చింతన్ తయారు చేసే solvents sudden burst of energy కోసం యూజ్ అవుతాయండి. ఇది వెహికల్ ని స్టార్ట్ చేసేటప్పుడు అండ్ యాక్సిలరేటింగ్ చేసేటప్పుడు అవసరం అనమాట. ప్రజెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 3757 crores ఉందండి. ఇది కూడా small cap company. ROC 8.91%, return on equity 9.89%, face value ₹10, promoter share holding 72%, public share holding 9.79%, FI share holding 4.40%, DI share holding 13.8% ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 61 క్రోర్స్ మాత్రమే ఉందండి. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 1600 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ ఎటువంటి రిటర్న్స్ ఇవ్వలేదు అండ్ 6 మంత్స్ లో 10% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. వన్ ఇయర్ లో 24% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ నెక్స్ట్ కంపెనీ బాలాజీ అమైన్స్ అండి. కంపెనీ ఆలిఫాటిక్ అమైన్స్ తయారు చేయడంలో లీడర్ గా ఉంది అండ్ ఆలిగో పాలిస్టిక్ అమైన్స్ లో కూడా లీడింగ్ మ్యానుఫ్యాక్చరర్ గా ఉందండి. ఫార్మా నుండి 51% రెవెన్యూ, ఆగ్రోకెమికల్ సెక్టర్ నుండి 26%, paints, oil and gas నుండి 23% రెవెన్యూ వస్తుంది. EV battery value chain కోసం బాలాజీ అమైన్స్ ఇండియాలోనే డిమిథైల్ కార్బోనేట్ తయారు చేసే వన్ అండ్ ఓన్లీ కంపెనీ అండి. ఈ ప్లాంట్ సెప్టెంబర్ 2022లోనే ఆపరేషన్స్ స్టార్ట్ చేసిందనమాట. 2023లో multiple reasons and company subsidiary IPO plan అనేది డిలే అవ్వడం, చైనా నుండి కాంపిటీషన్ వల్ల సేల్స్ అనేవి తగ్గాయి. But company multiple capital expenditure చేస్తుందండి. న్యూ ప్రొడక్ట్స్ లాంచ్ చేయడానికి హెవీగా క్యాపెక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ క్వార్టర్ లో డిఎంసి, పీజీ, ఇథైల్ అమైన్స్ లాంటి కొత్తగా స్టార్ట్ చేసిన ప్లాంట్ నుండి వచ్చే రెవెన్యూ వల్ల మార్జిన్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయని కంపెనీ అనేది ఎక్స్పెక్ట్ చేస్తుంది. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 8,523 crores అండి. ఇది కూడా small cap company. ROC 36.5%, return on equity 23.2%, face value ₹2 ఉంది. అలాగే promoter share holding 53.7%, public share holding 40.9%, FI share holding 4.52%, DI share holding 0.90% ఉంది.
అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 43.9 క్రోర్స్ మాత్రమే ఉందండి. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ ₹2630 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 12% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 14% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 2% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ నెక్స్ట్ కంపెనీ PCBL అండి. ఇంతకు ముందు ఫిలిప్స్ కార్బన్ బ్లాక్ అని పిలిచేవాళ్ళు అనమాట. ఆర్పి సంజీవ్ గోయంకా గ్రూప్ లో పార్ట్ అండి. కంపెనీ కార్బన్ బ్లాక్ ప్రొడక్షన్ లో అండ్ ఎలక్ట్రిసిటీ జనరేషన్ చేస్తుంది. లిథియం అయాన్ బ్యాటరీస్ కోసం కార్బన్ బ్లాక్ మార్కెట్ లో కీ ప్లేయర్ అయిన PCBL present commercialising carbon black మీద వర్క్ చేస్తుందండి. అయాన్ బ్యాటరీస్ కోసం కార్బన్ బ్లాక్ కి ప్రెసెంట్ డిమాండ్ 20,000 టన్స్ నుంచి బై క్యాలెండర్ ఇయర్ 2030కి 84,000 పెరుగుతుందని రేటింగ్ ఏజెన్సీ రిపోర్ట్ రిలీజ్ చేశాక కంపెనీ షేర్స్ అనేవి బాగా పెరిగాయి అనమాట. అండ్ రీసెంట్ గా కంపెనీ ఆక్వాఫార్మ్ కెమికల్స్ ని కూడా బై చేయడం వల్ల నాన్ కార్బన్ బ్లాక్ స్పేస్ లో కూడా ఎంటర్ అయిందండి. అలాగే ఆస్ట్రేలియాలోని కెనాల్టెక్ PTY joint venture తో అగ్రిమెంట్ కూడా అనౌన్స్ చేసింది. ఇందులో PCBL కి 51% షేర్ ఉంటుందండి. అండ్ అరౌండ్ 1.3 బిలియన్ ఇన్వెస్ట్ చేస్తుందన్నమాట. అపార్ట్ ఫ్రమ్ this batteries కోసం నానో సిలికాన్ టెక్నాలజీ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీని ఏర్పాటు చేయడానికి నెక్స్ట్ 2 ఇయర్స్ లో 2 బిలియన్స్ కి పైగా ఇన్వెస్ట్ చేయనుంది ఈ కంపెనీ. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 9,916 క్రోర్స్ అండి. ఇది కూడా small cap company. ROC 16.9%, return on equity 15.7% ఉంది. ఫేస్ వాల్యూ ₹1 ఉంది. Promoter share holding 51.4%, public share holding 32.5%, FI share holding 7.07% and DI share holding 7.78% ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 1171 క్రోర్స్ ఉందండి. అండ్ ఇండస్ట్రీ PE 36.4 ఉంటే స్టాక్ PE 23 ఉంది. సో PE ratio wise ఈ company under valued. And moreover intrinsic value ₹313 ఉంది. కరెంట్ మార్కెట్ ప్రైస్ 263 ఉంది. సో ఇంట్రిన్సిక్ వాల్యూ వైజ్ చూసినా కూడా PCBL under valued. Present ఈ కంపెనీ షేర్ ₹262.80 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో ఈ కంపెనీ షేర్ ఎటువంటి రిటర్న్స్ ఇవ్వలేదు. అండ్ 6 మంత్స్ పీరియడ్ లో చూస్తే 64% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో 107% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. Next company Pondy Oxides and Chemicals Limited అండి. లెడ్ అల్లాయ్స్, PVC additives ని ప్రొడక్షన్ చేస్తుంది. ఈ కంపెనీ కస్టమర్స్ లో మెయిన్ గా బ్యాటరీ, కెమికల్స్ తయారు చేసే కంపెనీస్ ఉన్నాయి. Metals, metallic oxides, PVC stabilizers, lead acid batteries లో కూడా ప్రెజెన్స్ ఉందండి ఈ కంపెనీకి. EV battery value chain కోసం కంపెనీ లిథియం అయాన్ రీసైక్లింగ్ టెక్నాలజీని ఎక్స్ప్లోర్ చేస్తుంది. Lithium ion and e waste segment లో న్యూ రీసైక్లింగ్ వెర్టికల్స్ ని ఇంట్రొడ్యూస్ చేయడానికి ప్లాన్ చేస్తుంది ఈ కంపెనీ. అడిషనల్ గా ప్లాస్టిక్ ఇంట్లో అండ్ ఇండస్ట్రీస్ లో యూజ్ చేసినవి, e waste, lithium ion recycling, rubber, oil, glass, paper and value added products లో ఆర్గానికల్లీ are inorganically new segments ని ఇంట్రొడ్యూస్ చేయాలని అనుకుంటుంది. కెపాసిటీని డబల్ చేయడానికి ప్లాంట్ అండ్ మెషినరీ కోసం 1 బిలియన్ క్యాపెక్స్ చేస్తుందండి. బై ఫైనాన్షియల్ ఇయర్ 2025కి ₹20 బిలియన్ రెవెన్యూ టార్గెట్ గా పెట్టుకుందండి. లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ 2023లో కంపెనీ రెవెన్యూ వచ్చేసరికి ₹14.8 బిలియన్ అనమాట.
ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ ₹522.60 దగ్గర ట్రేడ్ అవుతుంది. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 15% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 31% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో 53% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. సో బూమింగ్ అవుతున్న EV battery supply chain లో బెనిఫిట్ అయ్యే టాప్ 10 కెమికల్ స్టాక్స్ ఇవేనండి. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ పర్పస్ చేసింది. Thanks for watching. Have a good day.